Hello everyone, welcome to my channel Vijaya Yerubandi Vlogs. ఈరోజు కొంచెం వంకాయలు, జాంకాయలు ఈ హార్వెస్ట్ వీడియో అండి. ఇదైతే ఒకే చోట నేను బకెట్లో పెట్టిందేనండి. ఇది ఇప్పటికి ఫోర్త్ టైం నేను ఇది హార్వెస్ట్ తీసుకోవటం 1 ఇయర్లో. ఈ మూడు ఒకే చోట వచ్చినాయి, ప్లస్ ఒకేసారి తయారైనాయి అన్నమాట. భలే ఆనందం అనిపించింది అనమాట. బకెట్లో పెట్టిన చెట్టు, చిన్న చెట్టు ఒకే దగ్గర 3 కాయలు రావడం అన్నీ. ఇంకా ఈరోజు కోసేస్తున్నానండి ఇవి. ఇంకా పైన కూడా 2-3 పిందెలు ఉన్నాయన్నమాట. అసలు ఈ కాయలైతే భలే స్వీట్ ఉన్నాయండి. తైవానే కానీ పింక్ కాదనమాట, లోపల మామూలు వైట్ ఉంటుంది. ఇంకోటేమో పింక్ కూడా ఉంటుంది నా దగ్గర. రెండేమో వైట్ ఉంటాయి, ఒకటి పింక్ ఉంటుంది అనమాట. ఇదైతే సైజు కూడా బాగానే వచ్చినాయండి, 3 ఓ చోట కాబట్టి పర్లేదు. ఈ మాత్రం సైజు వచ్చినాయి అంటే మనకు బకెట్లో. నేను వీటికైతే నెలలో ఒకసారి అరటిపండు బెల్లం కలిపిన ద్రావణం తప్ప ఇంకా ఏమీ వేరేగా అయితే ఏమేమోనండి, అదొకటే. ఇంకా ఇది మళ్ళీ ఆ మూడు కాకుండా ఇది ఒకటి అండి అదే చెట్టుకి. మళ్ళీ పైన ఇంకో 2 పిందెలు ఉన్నాయన్నమాట. ఈ పెయింట్ బకెట్లో పెట్టానండి అంతే. అది కాకపోతే కొంచెం మనం గమనించుకుంటూ ఉంటే బాగానే పెంచుకోవచ్చండి. ఇంకా మనకి నేలలే ఉండదు కాబట్టి సిటీలో ఇంకా తప్పదు బకెట్లో వీటిలో మనం పెంచుకోవడం. కాకపోతే ఆ కాయలు కోసుకుని తిన్నప్పుడు ఆనందం అయితే వేరండి. మనం మార్కెట్లో కొనుక్కున్నది కూడా అంత స్వీట్ ఉండదన్నమాట. ఆ తర్వాత ఇలాగే ఇంకో మొక్క కూడా, మొత్తం 3 మొక్కలు ఉంటాయండి నా దగ్గర. ఒకటేమో బయట పెద్దది మామూలు నాటు మొక్క ఉంటుంది, ఇది ఇంకోటి అనమాట. ఇవి రెండు కూడా ఒకేసారి పెట్టాను కానీ ఇది ఎందుకో బాగా గ్రోత్ అవ్వలేదండి. కాయలు అయితే పడుతుంది కానీ ఈ చెట్టు అయితే ఫస్ట్ కోసింది అయితే చాలా గ్రోత్ ఉంది. ఇది వచ్చి సెకండ్ టైం ఇది హార్వెస్ట్, ఈ పిందెలు పడినాయి. ఇవ్వండి 3 కాయలు కోస్తాను, ఇంకా చూపిస్తున్నాను అనమాట ఇంకోసారి. భలే హ్యాపీగా ఫీల్ అయ్యానండి నేనైతే. తర్వాత బీరకాయ కూడా పడిందండి ఒకటి. బీర అయితే ఎందుకో బాగా పూత పింద అయితే వస్తుంది కానీ పింద నిలబడట్లేదండి, కొంచెం ఎల్లో కలర్లో వచ్చి ఇది అయిపోతుంది. ఇది మట్టుకు నిలబడింది ఈసారి.
తర్వాత ఇది పింక్ తైవాన్ అన్నాను కదండి, ఇది అనమాట. ఇది ఇంకా మొదల నుంచే ఉంటున్నాయి కాయలు కింద. ఇది కూడా అలాగే బకెట్లోనే ఒక చిన్న కుండీ లాంటి దాంట్లో పెట్టాను అనమాట. ఇంకా పైన ఉన్నాయండి. ఈ చెట్టుకు కూడా 4-5 కాయలు ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే ఒకటే రెడీ అయింది ఈ చెట్టుది. ఇంకా సరే తర్వాత కోద్దాం, ఈరోజు 3 కోసాను, రేపు కోసుకోవచ్చాను వదిలేసాను. ఇంకా వంకాయలు ఉన్నాయండి, కొన్ని కూరకున్నాయి, కొన్ని ఏమో పచ్చడి పెడదామని చెప్పి ఉంచేసాను నేను. పచ్చడి వీడియో కూడా పోస్ట్ చేస్తానండి, చేసాను. మనకి ఎప్పుడంటే అప్పుడు ఎల్లో పండుకి పచ్చడికి పండు వంకాయలు దొరకవు కదా, అందుకని చెప్పి నేను చెట్లు కొంచెం ఎక్కువ పడినప్పుడు ఒక ట్రిప్ ఉంచేసుకుంటాను అనమాట. ఇలాంటి అవన్నీ కోసేసుకుంటున్నానండి. దాదాపు ఒక కేజీ పావు వంకాయల దాకా వచ్చినాయి అనమాట పండుయే. ఒక 5-6 కుండీల్లో ఉంటాయండి అంతే. తర్వాత ఇదిగోండి ఇంకా మాకు గుమ్మడికాయలు కూడా వచ్చినాయి అనమాట. అవి కూడా తయారవుతున్నాయి, 3 వచ్చినాయి అనమాట. మామూలు బూడిద గుమ్మడికాయ అంటాను తెలుసు కదండి. తర్వాత ఇక్కడ టైర్లో పెట్టాను కదండి, ఇంతకుముందు వీడియోస్ చూసిన వాళ్ళు కూడా చూస్తుంటారు. ఇది కూడా 4th time 5th time ఇది హార్వెస్ట్ చేసుకోవడం నేను ఈ చెట్టుకి. 2 చిన్న చిన్న టైర్లలో మట్టి పోసి పెట్టానండి. చూడండి ఎంత కాయ వచ్చిందో దానికి, ఒకటే చెట్టు అండి అది. ఇది ఒక రకం వంకాయ అనమాట, కొంచెం పొట్టిగా లావుగా ఉంటుంది మీడియంగా. ఒక రకం ఏమో ఫస్ట్ కోసింది పెద్దగా పొడుగ్గా ఉంటుంది అనమాట. గ్రీన్ వంకాయ కూడా ఉందండి మన దగ్గర, గ్రీన్ గుండుగా ఉంటుంది కదా, ఎక్కువ నెల్లూరు వంకాయ అంటారు దాన్ని, నెల్లూరులో ఎక్కువ ఉంటాయి ఆ కాయలు. ఇప్పుడు మనకు కూడా వస్తున్నాయిలేండి మార్కెట్లో, అది కూడా ఉంది, చూపిస్తాను అది కూడా నెక్స్ట్. ఇదిగోండి ఇంకా ఇవి ఇప్పుడు పిందెలు అనమాట. ఇది ఇంకొంచెం 4-5 డేస్ ఆగి కోసుకోవచ్చులే అని చెప్పి వాటిని వదిలేసాను అనమాట. అలా ఒక్కొక్క గుత్తికి 5-6 కాయలు 5-6 కాయలు పడుద్దండి ఈ చెట్టు అయితే మటుకు. ఇంకా మన బొట్టు నిండిపోయిందండి, కానీ ఇంకా ఉన్నాయి, ఇంకో 2 చెట్లు ఉన్నాయి పండు వంకాయలు, అవి కూడా కోసేసుకున్నాం. ఇంకా కరివేపాకు అన్నీ ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టుకుంటానండి, సరిపోద్ది నాకు గబుక్కున ఇంట్లోకి.
అది కూడా కుండీలోనే అన్నమాట. తర్వాత ఇదిగోండి ఇది ఒకటి చిన్న బకెట్లో పెట్టాను, దీనికి కూడా ఉన్నాయి కొన్ని. ఇవి మామూలు కూరకు పనికి వచ్చాయి అన్నమాట. తర్వాత అదే బకెట్లో తోటకూర ఒకటి, ఇది పెద్ద విత్తనం అండి, సరే అని చెప్పి విత్తనాలకు ఉంచేసాను నేను, అది కొయ్యకుండా. ఇంకా తయారవుతుంది, ఇంకో 1 వీక్లో ఎండితే తీసేసి విత్తనం చేసుకుంటాను అన్నమాట. తర్వాత ఇంక ఈ వైట్ మందార ఇవన్నీ మీకు తెలుసు కదండి, గులాబీలు కొన్ని ఉంటాయి. తర్వాత ఇదేమో గోంగూర, గోంగూర గులాబీ ఒకే కుండీలో ఉంటాయి అన్నమాట. ఇది నాకంటే హైట్ పెరిగిపోయిందండి. తెల్ల గోంగూర అంటాం కదా అదనమాట. ఇది బాగుంటుంది, ఆకు కూడా పెద్దగా. ఒక చెట్టు అయినా కూడా నాకు ఒకసారి పచ్చడికి సరిపోద్దండి ఇది. ఇంకా దీంట్లో కూడా ఒక వంగ మొక్క ఉంది, దాన్ని కూడా కోసేస్తున్నాను. అదిగోండి గులాబీ, గోంగూర, ఈ వంగ మొక్క మూడు అదే టబ్బులో ఉన్నాయి. కొంచెం మొన్న బాగా ఎండలేసినాయి కదండి, ఆకులన్నీ కూడా కొంచెం ఎర్రబడినాయి వంగ మొక్కలకి. మళ్ళీ ఒకసారి లిక్విడ్ ఇది ఇస్తే కనుక మళ్ళీ గ్రీన్గా వచ్చేస్తాయి అన్నమాట. రోజు అయితే ఒక పావు గంట అరగంట ఏదో టైం వాటికి స్పెండ్ చేస్తానండి. మొక్కలన్నీ ఒకసారి చూసుకుంటాను నేను, ఏమన్నా పండు ఆకులు ఉన్నా తీసేయటం, ఎక్కడన్నా పురుగు అది ఉంటే చూసుకుని తీసేయడం చేస్తూ ఉంటాను. మనకి టమాటాకి వంగకి ఏంటంటే ఈ శీతాకాలం వచ్చినప్పుడు పిండి నెల్లు అంటాం కదా, వైట్గా ఉంటాయి, అవి వస్తాయి అన్నమాట. అవి గమనించుకోవాలి. అది స్టార్టింగ్లోనే ఉన్నప్పుడు ఆకు తుంపి పడేస్తాం అనుకోండి, ఇంకా మిగతా చెట్లకి స్ప్రెడ్ అవ్వదు. ఇంకా మనది ఇది చెర్రీ టమాటాలు అంటాం కదండి, అది కూడా వచ్చింది. ఒక గుప్పిడికాయలు దొరికినాయి అంతే, ఒకటే చెట్టు ఇది. అవి కూడా కోసేసుకుంటున్నాను. ఇవిగోండి, ఇవి భలే పుల్లగా తీగ ఉంటాయండి, రాములక్కాయ అని కూడా అంటారంట దీన్ని. తర్వాత ఇటు ఒక 2-3 మొక్కలు ఉన్నాయి వంగ మొక్కలు, ఈ పూత మీద ఉన్నాయి అన్నమాట. ఇవి వెనక చిక్కేసానండి, వాటికంటే కూడా ఒక నెల బ్యాక్ వేసాను. అలాగే ఇంకా తోటకూర ఎక్కడో చోట వస్తూ ఉంటుందన్నమాట. ఇది ఒక రకం వంకాయ అండి, నేను అదే గ్రీన్ వంకాయ నెల్లూరు అన్నాను కదా అదనమాట. ఒకటేమో పండింది, ఒకటి పచ్చిది కూడా ఉంది, చూపిస్తాను మీకు.
ఇదిగోండి అలా వైట్గా అయిపోతాయి అన్నమాట పిండి నల్లి అనేది పడితే కనుక. ఆకులన్నీ ఎప్పటికప్పుడు మనం తుంపేసి కొంచెం చూసుకుంటూ ఉంటే పోతుంది. లేదంటే మనం అన్నం ఒక 3 డేస్ నీళ్ళు పోసి ఉంచేసి అది స్ప్రే చేసినా పోతుంది. లేదంటే నీమ్ ఆయిల్ కానీ లేదంటే ఇంకో ద్రావణం కానీ మూడిట్లో ఏదో ఒకటి కొంచెం స్ప్రే చేసుకుంటే ఒకసారి పోతుంది అనమాట. ఇంకో చెట్టుకు కూడా ఉన్నాయండి, ఇంకో 2-3, అవి కూడా కోసేసుకున్నాను. ఇంకా ఇదేనండి ఈరోజు హార్వెస్ట్ అయితే మంది అన్నీ మీకు చూపిస్తాను విడిగా కూడా పెట్టి ఏమేం కోసాను ఈరోజు. ఇవిగోండి ఇవేమో కూరకనమాట. అలాగే టమాటాలు, ఇవన్నీ పచ్చడి వంకాయలు అనమాట, ఎల్లో కలర్ ఇవన్నీ. అలాగే మన 3 జాంకాయలు కోసాను కదా ఒకే చెట్టు అవి. ఇది జాంకాయ కూడా కోసి చూపిస్తాను మీకు, లోపల వైట్గా ఉంటుంది కానీ చాలా స్వీట్ ఉంటుంది అనమాట. కొంచెం మనం కేర్ తీసుకుంటే పర్లేదండి, కుండీల్లో కూడా మనం బాగానే పంటను తీసుకోవచ్చు. ఇదిగోండి ఇంతేనండి ఈరోజు వీడియో అయితే. ఈ వంకాయ పచ్చడి వీడియో కూడా నేను పోస్ట్ చేశాను. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, మన వాళ్ళందరికి కూడా షేర్ చేయండి. ఉంటానండి, బాయ్.